ఈ చెట్టు కూడా సంపెంగ చెట్టు అండి. పసుపు రంగు సంపెంగ అన్నమాట. చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. దూరానికైతే కనిపించట్లేదండి, కానీ చెట్టు మీద చాలా పూలు ఉన్నాయండి. కొన్ని అయితే ఆకులు చాటున ఉన్నాయి. ఇంతకుముందు ఇంకొక వీడియోలో తెల్ల సంపెంగ చెట్టు చూపించాను కదండి. ఇదే ప్రాంగణంలో ఈ చెట్టు కూడా ఉందండి. చెట్టు ప్రాంగణం వారు పూలు ఇంకా ఎన్నో రకాల పూల చెట్లు పెంచుతూ ఉంటారండి. ఇలాగే అన్నీ నీట్గా చాలా హెల్తీగా చెట్టు నిండా పువ్వులతో కనిపిస్తాయండి ఈ చెట్లన్నీ కూడా. సంపెంగలు ఒక్కొక్క రంగు సంపెంగ ఒక్కొక్క సువాసన కలిగి ఉంటుందండి. దేని ప్రత్యేకత దానిదే. అంటే ఒక్కొక్క రంగుకు ఒక్కొక్క ప్రత్యేకమైన సువాసన కలిగి ఉంటుందండి ఆ పువ్వులు, సంపెంగ పువ్వులు. నచ్చితే please like, share and subscribe.